Hi friends, welcome back to Maisamma Family Vlogs. అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరికీ good morning and happy Sunday. నిన్న వినాయక చవితి మేమైతే మస్తు మంచిగా చేసుకున్నాం ఇంట్లోనే. కానీ బాగా అట్లున్నా కానీ ఇక మామూలుగా మాకు తెలిసినంత, మాకు వెళ్ళినంత అంతలా మేమైతే చేసుకున్నాము. అందరం ఫుల్ హ్యాపీగా ఉంది. నిన్ననైతే పాయసం చేసుకొని మంచి నిమ్మలంగా తిన్నాము. మా తమ్ముడు వచ్చిండు, ఇక వాడు కూడా తిన్నాడు, మా ఆడపిల్లలు వాళ్ళు కూడా వచ్చారు. చాలా చాలా thank you. ఇంకా ఇంకోటి ఏంటంటే ఈరోజు సండే నాకు డ్యూటీ ఉంది, ఒక 2 అవర్స్ వెళ్ళేసి రావాలి. ఇంకా బావేమో వాడికి కట్టుకాడికి పోతాడు, పోయి మందు తాగాలంట. ఆ మందు తీసుకొని వస్తాడు. నన్ను ఇప్పుడు డ్యూటీలో డ్రాప్ చేసి ఆయన పోయి మందు తీసుకొని మళ్ళీ చక్కగా ఆడికి వస్తాడు. ఆడికి వచ్చి మళ్ళీ నన్ను పికప్ చేసుకుని మళ్ళీ ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చినాక ఆయన డ్యూటీకి పోతా అంటుండు. నేనే వద్దని నేను అంటే ఆయనేమో పోతా అంటుండు. ఎందుకంటే ఆయనకు మళ్ళీ రేపటి నుండి వెళ్ళి కార్లో పెట్రోల్ పోయాలి కదా, అందుకని చెప్పి పోతా అని అంటుండు. ఇక అది ఆయన ఇష్టం. ఇన్ని రోజులు కోలే నేను వద్దని ఆయన పోయిండు, కాలు గంధమడుగు చేసుకుండు, ఇప్పుడు మళ్ళీ పోతా అంటుండు. ఇక చెప్పి చెప్పి ఇక నేను కూడా ఆయనకే వదిలేసిన, ఆయన ఏమైనా చేసుకొని ఇక నాకైతే తెలియదు. ఓకేనా తనయ్య, నేను వచ్చేసరికి
సరే, నేను ఈరోజు పోను, నాకు 3000 అప్పి.
3000 ఇవాళ నువ్వు పోయి 3000 తీసుకొస్తావా?
తీసుకురా, కనీసం 1000 1500 లేదన్నా, అంతేనా?
సరే అబ్బా, నీ ఇష్టం. ఇగో నీ కాని పరిస్థితి ఎట్లుందో నాకైతే తెలియదు. నీ కాలు అంత మరీ ఘోరంగా ఉంటే వద్దని నేను అంటాను. ఎందుకంటే కొంచెం జాగ్రత్త తీసుకుంటే తొందరగా తగ్గుతుంది అన్నట్టుగా నా బాధ అంతే. ఇక నువ్వు సరే నేను పోయి చేయగలుగుతా చేసుకుంటా అంటే నీ ఇష్టం, నేనేమన్నా దానికి.
ఏంది నెత్తి మీద కట్ట కట్టుకున్నావు మైసమ్మ? నెత్తి మీద కట్ట కట్టుకుంటున్నావు. Good morning. ఏం చేస్తున్నావు?
పప్పు.
ఏం పప్పు? పప్పు పప్పే. అదే ఏం పప్పు చేస్తున్నావు అంటే పప్పులకు ఏం వేస్తున్నావు అని.
చింతకాయ పప్పు.
చింతకాయ పప్పు.
అయినా నువ్వు ఇలా కారంతోనే తింటావు, మేము గుడ్లో గిడ్లో గిటిగిట అనుకుంటే అయిపోతుంది అనవసరంగా పప్పు.
పప్పు వేసినావు కదా, షర్ట్
తీసి ఫ్రిడ్జ్లో పెడితే రేపు పొద్దుగాల వేస్తా పప్పు.
ఏంటిది? ఆ పని చేసి నేను ఇలా ఎట్లాగూ ఉపవాసమే.
అట్నే చేస్తాను. మా మందం రెండు కోడిగుడ్లు ఉడకబెట్టి అది శనగపప్పు ఉల్లిగడ్డ.
బా వేసింది పో గట్టిగా.
నువ్వు తినని రోజే మేము వండుకోవాలి.
అంతే మరి,
ఎందుకంటే మళ్ళా నువ్వు అయినా నువ్వు తినవు దాన్ని. కానీ
నాకు శనగపప్పు అంటేనే చిరాకు అవుతుంది.
టైం అభినందం బాగా అవుతుంది.
8 బావు, ఎన్ని గంటలకు? 8:30 నీ డ్యూటీ?
పోవాలి.
2 గంటలేగా?
11 అవుతుంది ఇక, 2 గంటలకి.
8, 9, 10, 11, 3 గంటలు.
పిల్లలకు పాలే తాగిపించు. పిల్లలకు పాలే తాగిపించు.
పిల్లలకు పాలు.
కానీ మీరు ఇవాళ నుంచి పాలే తాగాలి, పాలే తాగాలి, చాయ్ తాగొద్దు. అగో గదే గదే వద్దంట. ఆ?
No, no.
పాలు తాగడం నేర్చుకున్నానా?
Not.
నాటు కాదు, పాలు తాగడం నేర్చుకోను. మీరు చాయ్ తాగుతారు. మీరు
మా పాలు ఎక్కువగా. Excuse me, come here. What happened?
చిన్న గుడ్ మార్నింగ్.
What happened?
ఏమైంది?
ఏమైందండి?
ఏమైంది? ఏం అగో అగ్గిపెట్ట కడది కిదే. మీరు అగ్గిపెట్టతో పిచ్చి పిచ్చి పనులు చేసిన అనుకో కొడతా చెప్తున్నా నేను.
Give me.
లేవ్.
Give me. Ganapati దగ్గర ఉండాలి.
అవసరం లేదు, ఉన్నది.
గణపతిది చేసుకుంటారు.
గణపతి అగ్గిపెట్టతో ఆడుకోవద్దు, చాలా డేంజర్ ఇది.
దొంగ.
ఆ. లే.
ఏంటిది?
అరే అగ్గిపెట్ట, ఇగో అగ్గిపెట్ట తెచ్చి అగ్గిపెట్టతో పిల్లలు గీక్తురు.
ఏయ్
చూడు అయ్యో మళ్ళీ ఇగో నా ఏమైనా వస్తే
ఇంకో తోలు తోలు తీస్తా.
ఎవరు?
చిన్న ఫస్ట్ నీకు చిన్న నిన్ను కొడతా,
అగ్గిపెట్టి ఏం మోసం వచ్చినారు నీకు?
తప్పు అది. ఇంకోసారి అగ్గిపెట్ట ముట్టుకున్నావు అనుకో దెబ్బలు పడతాయి. ఏ రా, నువ్వు ప్రెస్ వస్తుందిరా. అగో, ఏందది? నాకేనా? వావ్. అయితే ఈరోజు నేను మందు తాగాలన్నమాట. అయితే కాలు పట్టుకట్టుకు వచ్చిన కదా, దానికోసం మందు తాగాలి ఈరోజు, దెబ్బల మందు. దానికోసం ఇప్పుడు మైసమ్మ మిర్చి ప్రిపేర్ చేస్తుంది. ఇప్పటికి ఈరోజు డేట్ ఎంత? 6 తారీఖు, 7 తారీఖు, 8 తారీఖు. అలా 8 తారీఖు రాఖీ పండుగ పోయి ఎన్ని రోజులు అవుతుంది? రాఖీ పండుగ ముందు నుంచి ఉన్న దెబ్బ ఇంకా తగ్గుతలేదు. ఓ ఎన్నో పైసలు ఖర్చు పెట్టినా, హాస్పిటల్కి పోయినా, కట్టు కోసం పోయినా, అయినా తగ్గుతలేదు. రోజుకింత రోజుకింత నొప్పి ఎక్కువ అవుతుంది, తక్కువ అవుతలేదు. కట్లు కట్లు అయితేనే ఉన్నాయి, మందులు మందులు తాగుతూనే ఉన్నా, హాస్పిటల్ పోయినా, మెడిసిన్ తిన్నా, అసలు ఎందుకు తగ్గుతలేదో అర్థమవుతలేదు. డ్యూటీ డుమ్మా, 2 రోజుల నుంచి డ్యూటీ డుమ్మా, 3 రోజులే. శుక్రవారం పోలే, శనివారం, ఇవాళ ఆదివారం. బండి ఫైనాన్స్ మీద పడుతుంది, భయం టెన్షన్ ఎక్కువైపోతుంది. మైసమ్మ ఏం చేద్దాం? కైసే కరేంగే?
ఏం చేస్తావు? బండి ఫైనాన్స్ బండికి డ్రైవర్ని పెడుతుంది, ఇంకేం?
డ్రైవర్ని పెడితే ఇప్పుడు పెట్రోల్ పోయేదా? పెట్రోల్ అయితే మనమే పోయాలిగా.
నువ్వు బండి పెట్టేటప్పుడు ఎట్లా ఒప్పుకున్నావో గట్లా. ఇప్పుడు పెట్రోల్ పోయేదాన్ని ఇప్పుడు ఎందుకు అంటున్నావు? అప్పుడు ఏం చేసినావు? ఒక ఎల్లిగడ్డ తీసుకొస్తావాడా? ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జ్లో ఎల్లిగడ్డ.
నువ్వేం మాట్లాడుతావో నీకు ఏమైనా అర్థమవుతుందా? ఆహా, నీకు నువ్వేం మాట్లాడుతావు నీకు ఏమైనా అర్థమవుతుందా అంటున్నా.
కింది దాంట్లో ఫస్ట్.
ఎండ కింద దాంట్లో నిమ్మకాయ ఏడున్నాయి.
కింది దాంట్లో ఓపెన్ ఉంది అది.
ఎల్లిగడ్డ మొత్తం తేవాలి ఒకటి.
అందులో ఓపెన్ ఆన్ లేవా?
ఒక ఒలిసిన లేవు. ఇక
సరిపోయేటట్లు.
నేను ఫస్ట్ ఎట్లా ఎట్లా ఒప్పుకొని మాట్లాడినా అంటే, శనివారం ఆదివారం ఖాళీ ఉంటాం కదా, డ్యూటీకి పోయి పెట్రోల్ మందం చేసుకొని ఓలా ఊబర్లో తర్వాత పెట్రోల్ వస్తే మళ్ళీ వారం రోజులకు వస్తుందని చెప్పి అట్లా ఆలోచించిన. ఇప్పుడు 3 రోజుల నుంచి ఇంటికన్నా ఉండబడుతుంది. ఏడవకపోతే ఏడ చేయకపోతే.
అయ్యో, నువ్వు పోలేదని నేను అంటున్నానా?
ఆహా, ఫస్ట్ ఎట్లా ఒప్పుకున్నావు, ఎట్లా మాట్లాడినావు అని చెప్పేసి అంటే చెప్తున్నా దానికి రీజన్.
మిక్సీ తిప్పుకుంటే టైం 8:30 అవుతుంది. నాకు టైం అవుతలేదు అన్నట్టుగా.
చేసుకో, టైం అయితే. సో అయితే నిన్న ఒక కమెంట్ వచ్చింది. ఏం కమెంట్ వచ్చిందంటే, మైసమ్మనట చీరలు కడితే ఎవరికో చూడబుద్ధి అవుతలేదట. అంటే మా దగ్గర ఉన్నాయి కడతాం మేము. రోజుకొక చీర కట్టుకొని రోజుకొక చీర కొనుక్కోనికి అయితే మేము అంత
ఉన్న సౌకర్యం కాము.
ఉన్న సౌకర్యం కాదు, డబ్బు వాళ్ళం కాదు. ఏడి ఆడ మాకు ఎట్లున్నాయి అంటే పీకల మీద ఉన్నాయని.
అవన్నీ చెప్పుకోవాల్సిన అవసరం ఏం లేదు కానీ మా దాంట్లో ఉన్న దాంట్లోనే కట్టుకుంటాం అంతేగాని ఇట్లా కడుతున్నావు అట్లా కడుతున్నావు ఈ చీరే ఆ చీర అంటే కాదు.
అంటే చెప్తున్నా, మామూలుగా లేదు. మా
మా దగ్గర ఏది ఉంటే అది కట్టుకుంటాం. నచ్చితే చూడురు, లేకుంటే స్కిప్ చేయరు.
కోపం నేను ఎందుకంటే ఒక మామూలుగా చిన్న కామెంట్ వచ్చినా కానీ కొంచెం బాధ అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఇక ఉంటాయి కొన్ని, మనం ఎట్లా చెప్తాం కానీ ఇక అది చెప్పేటోళ్ళకు ఉండాలి, అది కామెంట్లు అడిగేటోళ్ళకు.
ఇగో ఇగో చూడు, మిక్సీ తిప్పేసిన అయిపోయింది ఇది.
అది దానికి కొంచెం నీళ్ళు వేయచ్చు కదా అలా.
వద్దు, నేను నీళ్ళు వేయొద్దని నేను ఏం చేసిన,
పొడితోని తినలేము, కొద్దిగా కొద్దిగా నీళ్ళ సుక్కేయి.
ఇది ఇగో నీళ్ళ బదులు ఏమంటారు నూనె వేసిన, అందుకే ఇక పొడి పొడి లేదు. పొడి పొడి ఎందుకు ఉంది చూడు.
ఎందుకు లేదు పొడి పొడి అగో.
ఇగో మంచిగా ఎల్లిగడ్డ ధనియాలు.
డాడీ కడుకో.
ఏమో టైం అవుతుంది నాకు. ఇగో ఓ పని చేయి, నువ్వు వేసుకునేటప్పుడు కొంచెం వేసుకోవాలి. ఇట్లా ఇట్లా వద్దు, ఇట్లా ఇట్లా ఉండదు.
గట్ల గట్ల వేసుకుంటారా అబ్బా?
నువ్వు నీళ్ళు గీళ్ళు వేయకు, మస్తు ఉంటుంది అది, టేస్ట్ బాగుంటుంది అది. టైం అవుతుంది, ఫస్ట్ నేను పోవాలి.
100 కావాలి.
ఇప్పుడు మందుకు 100 రూపాయలు కావాలి నాకు. 100.
100 తీసుకో. ఇక లేవు, పైసలు అయిపోయినాయి అబ్బా.
అయిపోయినాయి.
ఇంకా నా బండిలో పెట్రోల్ లేదు, నేను ఈ పెట్రోల్ ఎట్లా పోసుకోను?
నా కార్లో కూడా పెట్రోల్ లేదు. నేను కూడా ఇప్పుడు వారం రోజులు పెట్రోల్ పోయాలి. నా పర్సనల్ నాకు ఉన్నాయి.
పిల్లలకు దోశలు రోజు రోజు కొనాలంటే పైసలు ఉండవు.
మమ్మీ దోస్తు.
తోసే.
భయ్యా వస్తలేవు ఎందుకు?
वो मौसम अच्छा नहीं था, इसलिए नहीं आ रहे थे ना।
నీకు పేస్ట్ గీడ పెట్టిన లోపల పెట్టుకున్నా.
మోసం మోసం మంచి లేదు అక్కడ.
ఒక తమ్మునే చేస్తాను.
ఇలా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇదంతా. చెకోడీలు ఎట్లా చెకోడీలు?
పప్పు చెక్కోలి.
50 rupees, 40 rupees చెక్కోడి, 40 రూపీస్ భయ్యా,
చెకోడీలు, చందమా బిస్కెట్లు.
नहीं, 50 50 रुपीज।
40 రూపీస్ భయ్యా.
नहीं नहीं अम्मा, 40 का नहीं।
చెకోడీ తీసుకుంటావా? అది అవి తీసుకుంటావా? అవి వద్దు, అవి వద్దు.
వద్దు, చెక్కోడీలే తీసుకోవాలి. ఇక వీళ్ళకి స్నాక్స్ కూడా పనిచేస్తుంది.
చెకోడీ తీసుకుంటారా?
తీసుకుంటా. తీయి తీయి.
ఇస్తాడు అంకుల్, ఇస్తాడు.
ఎంత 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 మమ్మీ?
రెగ్యులర్ రెగ్యులర్
రెగ్యులర్ ఇంటి దగ్గరనే తీసుకుంటాం మేము.
10 రూపీస్ అది.
చెకోడీ ఇచ్చేసేయ్ ఇక.
చెక్కోడి.
और 10 रुपया
చెక్కోలి కావాలి.
అరే దేతో ఆతా, దేతో దేతో ఆతా.
नहीं जी, वो 50 रुपीज़ का है, 10 रुपया और दे दो।
నా రెడ్ కలర్ తీసుకో, రెడ్ కలర్ దేతో.
Red colour
red colour కావా?
నెక్స్ట్ టైం లేదా, ठीक है.
పా నడు నడు.
లేట్ అవుతుంది నాన్న.
చిన్నారి మొహం కడుక్కున్నా? ఓ చిన్నారి,
నాకు తెలియని మాత్రం చెక్కోడి తింటే
చిన్నారికి ఏమైంది?
సరేనా?
ఓ చిన్నారి, ఓ అమ్మో,
చిన్న నచ్చిన జుట్టు జరం పైనకేసి పోతా.
ఏమైంది చిన్నారికి? ఏమైంది గట్ల అలిగింది మళ్ళా?
అంటే ఫస్ట్ నేను వాష్రూమ్ పోయి వచ్చినాక, స్నానం చేసుకొని వచ్చినాక చిన్నారి ఆమె పోతాంది ఫస్ట్ వాష్రూమ్కి. అయితే వద్దు తమ్ముడు పోనని నేను అన్నా.
అబ్బా, అందుకే అలిగిందా? ఓరి దేవుడా.
ఆకు పచ్చ కొమ్ముల నడుమ ఉయ్యాలుగేటి ఓ కోయిలమ్మ
ఎట్లుందన్న చెకోడి? చెకోడి ఎట్లుంది? బాగుందా?
పప్ప ఏం కలుపుతారు?
పాటపాడవే జోలపాట.
ఏమో నాకు కూడా తెలియదు టేస్ట్. పడతావు పడతావు.
కన్నయ్య, ఇగో ఫస్ట్ ఇగో గీ తోసులు తిన్నాక తర్వాత ఇవి తినాలి. ఫస్ట్ ఇవి తినుర్రి,
ఫస్ట్ పాత దోశలు అయిపోయినాక కొత్త కొత్త దోశల దగ్గర పోవాలి.
ఇగో ఇవి తినుర్రి ఫస్ట్, సరేనా? సరే కన్నయ్య, నేను అక్క ఇద్దరం వచ్చేసరికి, నేను పప్ప ఇద్దరం ఇంటికి వచ్చేసరికి నువ్వు అక్క ఇద్దరు టీ చూసుకుంటే ఇంట్లోనే ఉండు, సరేనా?
చెప్పు.
అటు పోయి ఇటు వస్తాం మేము. నువ్వు బయట పోయి దోస్తులతో నడకు, ఏమంటున్నా? చిన్న ఇట్రా.
మమ్మీ మమ్మీ మళ్ళా సండిపడుతూ నడుకుంటారు నా వానపాము పట్టుకోనికి.
వానపాము ఎక్కడిదిరా?
ఇంకా
వానపాము ఎందుకు?
సన్నీ వాళ్ళ ఫ్రెండ్స్ రాను పోతాం కదా.
కాలు ఇరుగుతాయి. నువ్వు గేట్ దాటి నువ్వు బయట పోతే నీ కాలు ఇరుగుతుంది. అర్థమవుతుందా ఏమంటున్నా?
సో ఇప్పుడైతే నేను మందు తెచ్చుకోవడానికి అయితే బయలుదేరుతున్నా. ఒంటి మామిడి పోయి మందు తెచ్చుకోవాలి. అంటే పొద్దున్న నుంచి అయితే ఏం తినలేదు నేను, ఇంకా ఇప్పుడే జస్ట్ మొహం కడుక్కున్నా. టైం వచ్చేసి 9:40 అవుతుంది. పోయి మందు ఆడ పోస్తే అన్నీ తాగుతా. అంటే 3 ప్యాకెట్లు ఇస్తారు. ఆడ ఒక ప్యాకెట్ తాగాలి, మళ్ళీ వచ్చిన తర్వాత మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం ఒకటి. ఇలా ఈ ఒక్క రోజులో మందు తాగేసామంటే అది అయిపోతుంది. పోయేస్తా, బాయ్ బాయ్. అగో మావాడు ఎప్పుడు నా వెనక వస్తా వస్తా అని చేస్తా ఉంటాడు. పో తేపో రాపో పోదాం. ఇంటికి పోదాం. బాగా వాన ఉంది కదా అంతా. ఇదన్నమాట మందు. ఎట్లా చేస్తారు ఏమో, ఏ మందులు వేస్తారు, నూరుతారు బాగా. నేను 2-3 సార్లు చూసిన వాళ్ళ ఇంట్లో ఏదో ఆకులు అలమలు తీసుకొచ్చి నూరుతా ఉంటారు.
నువ్వు కూడా ఆడ దంచుతారు.
అదే నూరుతారు, ఇట్లా నూరుతారు.
దంచుతారు, దంచి దంచి నుంచి మళ్ళీ పచ్చిలోకి వేసి ఆడ పోస్తారు అంతే.
వెళ్తే ఎట్లా వెళ్తుంది? ఇట్లా కాదు కానీ ఇది మూడు వెళ్తలేదు. ఆ స్మెల్ మాత్రం ఘోరంగా ఉంటుంది.
నాకు కూడా ఒకసారి తాగుద్ది కాదు.
ఇంతకుముందు చిన్నారికి కూడా దెబ్బ తాకినప్పుడు తాగిపించిన మందు.
నాకైనా తాగు.
నేనైతే ఇది నాలుగోసారి తాగడము, నాలుగోసారి తాగడం ఇది. ఇది చూడు ఎట్లా ఉంది చూడు. బా తప్పదు తాగాలి, కళ్ళు మూసుకొని తాగాలి. నేను కళ్ళు మూసుకుంటున్నా, తాగేస్తున్నా.
మొత్తం వాసి ఇంకా అయిపోయిందా?
నాన్న చెత్తలో పడేసి ఈ గ్లాస్ నీళ్ళలో పోసి బిడ్డ.
కారమేమో. Thank you.
బాబా, ఇది ఏం చేస్తున్నావు?
అన్నము కలుపుతున్నా. ఎట్లా తెలుసా? ఇప్పుడు మందైనా కదా, పత్యం చేయాలి. ఈ ఒక్కరోజే పత్యము. పత్యం అంటే ఓన్లీ కారంతో తినాలి. ఇగో ఇది కారం, కారంతో కలుపుతున్నాను ఇది.
నేను పచ్చడి అండ్ కారం.
చిన్నారేమో కొంచెం పచ్చడి కారం. టేస్ట్ మాత్రము నెక్స్ట్ లెవెల్ ఉంది.
సూపర్. ఫైనల్గా.
సూపర్.